అందరికీ నమస్కారం. నా పేరు కోటి కోటేశ్వరరావు. మరికొద్ది సమయంలో, మరికొన్ని గంటల్లో మనందరం రాజకీయ సమరానికి సిద్ధమవుతా ఉన్నాం. ఈరోజు కందుకూరు పట్టణంలో చూసుకున్నట్లయితే, కందుకూరు పట్టణం యొక్క ఎన్నికల సమరాన్ని మనం ఎలా పరిగణనలో తీసుకోవాలంటే, జాతి అహంకారానికి, బీసీల మధ్య ఐక్యతకు ఉన్నటువంటి తారతమ్యాన్ని చూపెట్టబోతుంది ఈరోజు కందుకూరు యొక్క ఎన్నికల ప్రక్రియ. బలహీన వర్గాల నుంచి, బీసీ సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి, బుర్రా మధుసూదన్ యాదవ్ అనేటువంటి వ్యక్తి ఈరోజు గత 2 నెలల కాలంగా ప్రజలలో మమేకమవుతున్నటువంటి పరిస్థితి కానివ్వండి, ప్రజలకి అతని దగ్గరగా మీరు చూస్తున్నటువంటి దాన్ని బట్టి కానివ్వండి, అతగాడు ఎంత సౌమ్యుడు, ఎంత మంచి ఉదార స్వభావం కలిగిన వాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉంది. ఈరోజు ప్రతి ఒక్క పౌరుడికి, కందుకూరు నియోజకవర్గం ప్రతి ఒక్కరికి మనసా వాచ నేను మీ అందరికీ తెలియజేసేది ఒకటే, దయచేసి మీరు మీ కుటుంబ సభ్యులతో పాటుగా మీ పరిచయస్తులు, మీ బంధు బలగాలని, అలాగే మీ ఇరుగు పొరుగు వారిని కూడా మీరు ఒకసారి అధికార ప్రభుత్వం నుంచి వారు లబ్ధి పొందినట్లయితే, అధికార ప్రభుత్వం వారికి ఎటువంటి మేలు చేసిందనే విషయాన్ని మరొకసారి వారికి గుర్తు చేసి, ఈ ఎలక్షన్స్లో మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను గౌరవ బుర్రా మధుసూదన్ గారికి వేసి, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయి గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను వేసి, మీ యొక్క మద్దతుని మీ యొక్క విలువైన ఓటు రూపంలో వారికి తెలియజేస్తూ ఎన్నికల సమరంలో మీరు మీ వంతు మీరే పాత్ర పోషించాలని కోరుకుంటున్నాను. జై బుర్రా, జై జగన్.